రాజ్యాంగ విరుద్ధంగా భావప్రకటన స్వేచ్ఛను హరిస్తూ ఇక్కడ రాష్ట్రంలో మీడియా సంస్థలపై దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వరుసగా ఇటీవల కాలంలో నకిలీ మద్యం కుంభకోణాలపై సాక్షి దినపత్రికల్లో, ఛానల్స్లో వస్తున్నటువంటి కథనాలకు వ్యతిరేకంగా డైరెక్ట్గా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డినే పోలీస్ స్టేషన్కి పిలిపించి గంటల పాటు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వేధించడం అనేటువంటిది చాలా సిగ్గుసేటు. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటిది రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కు. ఇవాళ భావ ప్రకటన స్వేచ్ఛను హరించడం అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం తప్ప మరొకటి కాదు. ఇవాళ వచ్చినటువంటి కథనాల్లో అవాస్తవాలు ఉన్నట్లయితే, తప్పుడు కథనాలు ఉన్నట్లయితే న్యాయపరంగా చట్టబద్ధంగా ఎలాంటి చర్యలైనా తీసుకునేటువంటి హక్కు ఎవరికైనా ఉంది, అది ప్రభుత్వానికి ఉంది. ఇవాళ మీరు ఇచ్చినటువంటి వార్తా కథనాలపైన నేరుగా పోలీస్ స్టేషన్లకు పిలిపించి పోలీసులే మీరు ఏ సోర్సెస్తో ఈ కథనాలు ఇచ్చారు, ఆ సోర్స్ వివరాలు ఏంటి, వాటి విట్నెస్ ఏంటి, వాటి ఆధారాలు ఏంటి, వాటి ఎవిడెన్స్ ఏంటి అని చెప్పి ఇవాళ న్యాయ విచారణ జరిపించడం అంటే వాళ్లే జడ్జిలుగా అవతారం ఎత్తి ఇవాళ విలేకరుల పైన దాడులు చేయడం, విలేకరులు వేధించడం అనేటువంటి ఇవాళ ప్రజాస్వామ్యం ఎంత హతపాతాళానికి ఇవాళ తీసుకెళ్తా ఉన్నారో పాలకులు అర్థమవుతూ ఉంది. వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ ఇవాళ ఏ విధంగా హరిస్తూ ఉన్నారు అనేటువంటిది అర్థమవుతూ ఉంది. ప్రజాస్వామ్యానికి ఇవాళ పట్టుకొమ్మ ఇవాళ పత్రికలు. ఇవాళ స్వేచ్ఛగా ఇవాళ పత్రికల్లో వార్తా కథనాలు రావడం కారణంగానే ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరడి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పద్ధతుల్లో ఇవాళ విలేకరులు ఏదైనా అవాస్తవాలు ఇచ్చినట్లయితే, తప్పుడు కథనాలు ఇస్తే వాళ్ళపైన పరువు నష్టం దావా వేయచ్చు, కోర్టు పరంగా న్యాయ విచారణ చేయొచ్చు, వాళ్ళ శిక్షార్హులు అయితే కనుక వాళ్ళు కఠినంగా శిక్షించేటువంటి చర్యలు తీసుకోవచ్చు. కానీ జర్నలిస్టుల్ని, ఎడిటర్లని పోలీస్ స్టేషన్లకు పిలిపించి గంటల తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళని తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం అని అంటే ఈ ప్రజాస్వామ్యాన్ని ఏ పద్ధతిలో తీసుకెళ్తా ఉన్నారనేటువంటిది అర్థమవుతా ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. పత్రికా విలువలను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా విలువలపై దా చేసేటువంటి దాడుల్ని ఇవాళ తీవ్రంగా ఖండించాలి. ఇవాళ దీనిపైన ఇవాళ ప్రభుత్వం, ఇవాళ పోలీస్ అధికారుల యొక్క పాత్ర చాలా తీవ్రమైనటువంటి ఇవాళ పక్షపాతంతో కూడినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కొన్ని ఛానల్స్ యొక్క ప్రసారాలని నిలిపివేసిన దాన్ని బట్టి ప్రధానంగా సాక్షికి సంబంధించినటువంటి ఛానల్స్లో వచ్చేటువంటి ప్రసారాలని నిలిపేసిన దానిపైన సాక్షాత్తు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇవాళ ఇవాళ దాన్ని తప్పుపెట్టినటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇవాళ న్యాయస్థానాల యొక్క ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ ఇవాళ మీడియా గొంతు నొక్కాలనుకోవడం సరైనటువంటిది కాదు. ఇవాళ ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ కూడా పత్రికా స్వేచ్ఛను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఎన్నికైన ప్రభుత్వాల పైన ఉంది. ఇవాళ పత్రికా స్వేచ్ఛను హరిస్తూ ఇవాళ ప్రభుత్వాలు ఇవాళ చర్యలు తీసుకున్న ప్రభుత్వాలు దాడులు చేస్తూ ఉంటే దాన్ని నిర్ద్వందంగా ఖండించి ఇవాళ వారి యొక్క పాత్రని నిష్పక్షపాతంగా వాళ్ళ పాత్ర నిర్వర్తించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ ఉంది. ఇవాళ పోలీసులు కూడా ప్రభుత్వాలకు కొమ్ముగాస్తూ ఇవాళ పత్రికలపై దాడులు చేయడానికి పూనుకోవడం అని అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఇవాళ అంతం కావడం తప్ప మరొకటి కాదు. ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి, భావ ప్రకటన స్వేచ్ఛను పరిరక్షించాలి, పత్రికా విలేకరులపైన దాడులు అరికట్టాలి, పత్రికల్లో ఏదైనా తప్పుడు కథనాలు ఉంటే కనుక న్యాయపరమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప నేరుగా పోలీసులే వాళ్ళ విలేకరులను భయభ్రాంతులు చేస్తూ వాళ్ళ పోలీస్ స్టేషన్లకు పిలిపించి వేధించడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి ఘటనలే కనుక భవిష్యత్తులో కూడా జరిగితే కనుక మరిన్ని పోరాటాలకు సమాయత్తమవుతాం. భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే దిశగా వాళ్ళ జర్నలిస్టులు చేస్తున్నటువంటి ఉద్యమానికి సిపిఐ పార్టీగా పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు చేసేటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి మేము మద్దతుగా నిలుస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.